మిరప సాగులో సమగ్ర సస్యరక్షణ ప్రధాన పొలంలో ఎలా చేసుకోవాలంటే, ప్రధాన పొలంలో నాటిన పదిహేనవ రోజు మరియు నలభై ఐదవ రోజు ఎకరానికి ఎనిమిది కిలోల ఫిప్రోనిల్ గుళికలు మొక్క దగ్గర గుంత చేసి వేసుకోవాలి. తర్వాత దీనివల్ల రసం పీల్చే పురుగులు అదుపులోకి వస్తాయి. తర్వాత ప్లాస్టిక్ మల్చింగ్ పద్ధతిలో మిరప సాగు వలన వైరస్ తెగులతో పాటు ఇతర కొన్ని రకాల చీడపీడలు ఉధృతి చాలా వరకు అదుపులో ఉంటుంది. ముఖ్యంగా ఈ రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి తగ్గిపోతుంది. ఇందుకోసం తొంభై సెంటీమీటర్ల వెడల్పు, ముప్పై సెంటీమీటర్లు ఎత్తు బెడ్స్ పై రెండు వరుసల మొక్కలను మొక్కకు మధ్య దూరం ముప్పై సెంటీమీటర్ల దూరం ఉండేలాగా చూసుకోవాలి. బెడ్స్ మధ్యలో అరవై సెంటీమీటర్ల బోదలు చేసి బోదలపై డ్రిప్ పైపులు పరచాలి. ఎకరానికి సుమారు మూడు వేల రెండు వందల మీటర్ ప్లాస్టిక్ షీట్ ఇరవై ఐదు మైక్రాన్ మందం అవసరం అవుతుంది. ఇక చుట్టుపక్కల ఉన్న పొలాల నుండి వైరస్ వ్యాప్తి చేసే రసం పీల్చే పురుగులు ఆశించకుండా నిరోధించడానికి మరియు సహజ శత్రువులు అంటే బదనికలను మనం వృద్ధి చేయడానికి గాను మిరప చుట్టూ మనం రెండు నుంచి మూడు వరుసల వరకు ఏపుగా పెరిగే జొన్న కానీ సజ్జ కానీ లేదన్నా మొక్కజొన్న పైర్లను రక్షణ పంటగా వేసుకోవాలి. ఇకపోతే పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు ఆకర్షణకు పొలంలో అక్కడక్కడ ఎకరానికి నలభై చొప్పున ఆముదం మరియు బంతి మొక్కలను వేసుకోవాలి. ఆముదం మొక్కల మీద గుడ్లు సముదాయాలను, పిల్ల పురుగులను గుంపులను, జల్లెడ ఆకులను, బంతి పూలను ఆశించిన శనగపచ్చ పురుగుల లార్వాలను ఇవన్నీ కూడా మనం ముందుగానే ఏరి నాశనం చేసినట్టయితే మిరప పంటలో వాటి వలన నష్టం తగ్గుతుంది. ఇకపోతే పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, పచ్చ రబ్బర్ పురుగులకు సంబంధించిన తల్లి పురుగుల సాంద్రతను పర్యవేక్షించడానికి వేరువేరు ఎరలను, లింగాకర్షక బుట్టలను అమర్చుకోవాలి. వీటితో ఒక్కొక్క రకం ఎకరానికి నాలుగు చొప్పున మొత్తం పన్నెండు బుట్టలను మనము పంట ఉపరితలం నుండి ఆరు అంగుళాల ఎత్తులో మనం అమర్చుకున్నట్టయితే శనగపచ్చ పురుగు కానీ, లద్దె పురుగు కానీ, ఈ రబ్బర్ పురుగు ఇవన్నీ కూడా నివారించుకోవచ్చు. ఎకరానికి పది పక్షి స్థావరాలు అంటే బర్డ్ పర్చెస్ని అమర్చుకోవాలి. ఇక ట్రైకోగ్రామా కిలోనిస్ ఎకరానికి ఇరవై వేల చొప్పున ఆరు సార్లు విడుదల చేయటం వలన ఈ శనగపచ్చ పురుగుని మనం పూర్తిగా నివారించుకోవచ్చు. ఎకరానికి తెల్లదోమ కోసం అయితే పసుపు రంగు మరియు తామర పురుగుల కోసం అయితే నీలిరంగు జిగురు అట్టలను ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై చొప్పున అమర్చుకోవాలి. నల్ల తామర పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నట్టయితే వీటి సంఖ్యను కొంచెం పెంచాలి. దీనివలన ఈ వైరస్ కూడా తగ్గుతుంది. వైరస్ వ్యాప్తిని మనం తగ్గించుకోవచ్చు. తొలి దశలోనే మనం వైరస్ తెగులు సోకిన మొక్కలను ఎప్పటికప్పుడు వాటిని గుర్తించి ప్రధాన పొలంలోంచి తీసి బెరికి వేసి వాటిని కాల్చివేయడం వలన ఈ వైరస్ అనేది పూర్తిగా నివారించుకోవచ్చు. ఈ ప్రధాన పొలంలో మరియు గట్లపైన కలుపు మొక్కలు లేకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. కొన్ని రకాల కలుపు మొక్కలు వైరస్ తెగుళ్లకు ఆసనం కనిపిస్తాయి. మిరప తోటలో వంగ, టమాటా మొక్కలను ఎట్టి పరిస్థితుల్లోనూ మనం పెంచరాదు. తర్వాత నత్రజని ఎరువులు మోతాదుకి మించి వాడరాదు. సిఫారసు లేని బయో మందులను ఎట్టి పరిస్థితుల్లో వాడరాదు. బయో మందులు వాడినట్లయితే మొదట మొక్క పచ్చగా తయారవుతుంది. తర్వాత దశలో మాత్రం కొమ్మ సాగి పూత పిందె తగ్గుతుంది. దీని వలన ఈ గొంగళ పురుగులు, పక్షుల ద్వారా వైరస్ తెగుళ్ళు ఇవన్నీ కూడా ఎక్కువ అవుతాయి. వైరస్ నివారణకు ప్రత్యేకంగా ఎలాంటి మందులు లేవు. కాబట్టి వైరస్ నివారణకు రసం పీల్చే పురుగులను మనము నియంత్రించినట్టయితే ఈ వైరస్ని కూడా పూర్తిగా నియంత్రించవచ్చు. ముందు జాగ్రత్త చర్యగా విడిగా లేదా పురుగు మందులతో కలిపి ఐదు శాతం వేప గింజల కషాయం పిచికారీ చేసుకోవాలి. ఇందుకు గాను ఒక లీటర్ నీటికి యాభై గ్రాములు అనగా ఎకరానికి రెండు వందల లీటర్ల నీటికి పది కిలోలు వాడుకోవచ్చు. రసం పీల్చే పురుగులు తెల్లదోమ, పేనుబంక, తామర పురుగులు నివారించడానికి ఈ జీవ నియంత్రణ శిలీంధ్రాలు అయినటువంటి బవేరియా బాసియానా, లెకానిసీలియం లెకాని ఐదు గ్రాములు లేదా ఐదు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనకి ఈ పురుగు మందుల ఖర్చు కూడా చాలా వరకు తగ్గుతుంది. నల్ల తామర పురుగు నివారణకు వేప నూనె పదివేల పీపీఎం, కానుగ నూనె మూడు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి.